Hi friends, welcome to our channel. So మొత్తానికి అయితే నిన్న Coolie and War 2 world wide గా రిలీజ్ అవ్వడం జరిగింది. సో లేట్ చేయకుండా వీడియోలో బుక్ my షోలో వరల్డ్ వైడ్ గా మొత్తం ప్రీ సేల్స్ కానీ లేకపోతే డే వన్ ఎంత సేల్స్ అయినాయి ఒకసారి మనం చూసుకుంటే, సో కూలీ వచ్చేసి pre sales 2.52 million, total ticket solds వచ్చేసి 3.23 మిలియన్. అలాగే వార్ 2 ప్రీ సేల్స్ వచ్చేసి total ticket solds 1.48 million, అంటే కూలీలో సగం ప్రీ సేల్స్ డే వన్. సో అలాగే ఒకసారి మనము USA day 2 advance sales ఎంతో ఒకసారి చూసుకుంటే, కూలీ రెండో రోజు అడ్వాన్స్ సేల్స్ చెప్తున్నాను మీకు స్టేటస్. సో కూలీ వచ్చేసి $425,366, 493 లొకేషన్స్ లో 1956 షోలు, అలాగే 20,573 టికెట్స్ అయ్యాయి రెండో రోజు. అంటే ఈ రోజు అడ్వాన్స్ సేల్స్ చెప్తున్నాను నేను మీకు. సో వార్ 2 వచ్చేసి USA advance sales day 2 వచ్చేసి $210,364, 583 లొకేషన్స్, అలాగే 1868 షోస్, 13,667 టికెట్. ఇది యుఎస్ఏలో day 2 advance sales. So north అమెరికాలో డే వన్ ఎంత ఒకసారి చూసుకుంటే, కూలీ వచ్చేసి $811,000, దాంట్లో తెలుగు వచ్చేసి $253,000. సో అలాగే వార్ 2 వచ్చేసి $405,000, అలాగే తెలుగు వచ్చేసి $1,00,000, $101,000. సో నార్త్ అమెరికా డే వన్ వచ్చేసి అంత కలెక్ట్ చేసింది. అంటే తెలుగులో వార్ 2 కంటే కూడా ఒక $153,000 ఎక్కువ కలెక్ట్ చేసింది కూలీ. సో ఇది north America day one. So world wide గా చూసుకుంటే కూలీ 161 కోట్లు కలెక్ట్ చేసింది. అలాగే వార్ 2 వచ్చేసి 84 కోట్లు కలెక్ట్ చేసింది. అంటే 100 కోట్లు కూడా దాటలేదు. అదొక బిగ్గెస్ట్ ఫ్రాంచైజ్ మూవీకి ఇద్దరు టాప్ హీరోలు యాక్ట్ చేస్తున్నా సరే, అంటే మొదటి నుంచి కూడా టీజర్ నుంచి ట్రైలర్ నుంచి సినిమా మీద న్యూట్రల్ ఆడియన్స్ కి పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేకపోవడంతో ఈ మాత్రమైనా సరే కలెక్షన్స్ వచ్చాయి. సో వరల్డ్ వైడ్ చూసుకుంటే కూలీ 161 కోట్లు కలెక్ట్ చేసింది. అలాగే వార్ 2 వచ్చేసి 84 కోట్లు కలెక్ట్ చేసింది. సో ఏరియా వైజ్ గా ఏపీ తెలంగాణలో ఎంత కలెక్ట్ చేసింది, హిందీ ఎంత కలెక్ట్ చేసింది, అలాగే సౌత్ స్టేట్స్ లో వార్ 2 ఎంత కలెక్ట్ చేసింది అనేది నెక్స్ట్ ఇంకొక వీడియో చేస్తాను. అంటే చాలా వరకు ఏరియా వైజ్ నంబర్స్ ఇంకా ట్రాకర్స్ ఇంకా వేయలేదు, జస్ట్ ఎస్టిమేషన్ వేశారు ఇవి. సో ఎస్టిమేషన్ లోనే రజనీకాంత్ మాస్ ర్యాంపేజ్ చూపించారు. సో ఏరియా వైజ్ అటు కూలీ కావచ్చు, వార్ 2 కావచ్చు, వరల్డ్ వైడ్ గా ఏవేమి ఎంత కలెక్ట్ చేసింది, ఎక్కడ ఎంత గ్రాస్ వచ్చింది, ఎంత షేర్ వచ్చింది అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో మీరెంత వచ్చింది అనుకుంటున్నారు? ఎస్టిమేషన్ వచ్చేసి కూలీ 160 కోట్లు అండ్ వార్ 2 84 కోట్లు వరల్డ్ వైడ్ మొదటి రోజు. మరి ఓవరాల్ గా ఎంత వచ్చింది అనుకుంటున్నారు? మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? ఒరిజినల్ నంబర్స్ కూలీ టీం వాళ్ళు ఎంత వేస్తారు, వార్ 2 టీం వాళ్ళు తెలుగులో ఎంత వేస్తారు, ఓవరాల్ గా ఎంత వేస్తారు అనేది మీ ఎస్టిమేషన్ ఎంత అనేది, ఎంత వస్తుంది అనేది కామెంట్స్ లో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.